Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాం. ప్రతి ఉదయకాలమందు మీకు పంపిస్తున్నటువంటి లింకు దేవుని బిడ్డలు గనక మీ గ్రూపులో ఉన్నట్లయితే వారికి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. అలాగే కంపల్సరీ లైక్ బటన్ నొక్కండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయండి. కానీ షేర్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఉదయకాలం ముందు దేవుని మాటలు వినడం, పంపించడం అనేది ఎంతైనా మన కుటుంబానికి, మన వ్యక్తిగతంగా కూడా దేవుని పని చేశామన్న తృప్తి మనలో ఉంటుంది. కనుక ప్రత్యేకంగా మరి ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో మనం టోటల్గా ధ్యానిస్తే ప్రభు గురించి మనకు అర్థమయ్యే విషయాలు ఏంటో తెలుసా? ప్రభు యొక్క మనస్తత్వం లేదా ప్రభు నైజం ఏమిటి అంటే, మీరు అడగండి నేను మీకు ఇస్తాను అన్నాడు. వెదకండి దొరుకుద్ది అన్నాడు. తట్టండి, నా దగ్గరికి వచ్చి తట్టండి నేను తీస్తాను అన్నాడు. ఆయన ఇవ్వకుండా ఉండలేడు. లేదనడము కాదనడము ఆయన స్వభావం కాదు. అడగండి అని అన్నాడే కానీ అడగొద్దు నన్ను అని ఎప్పుడు ఎక్కడ అనలేదు కదా. అడగనందున మీరేమీ పొందడం లేదు అని దేవుడు అన్నాడు. మీరు అడగలేకే పొందలేకపోతున్నారు అన్నాడే కానీ అడగొద్దు అని చెప్పల. దేవుడు ఇవ్వడం ఎప్పుడు మానేస్తాడు ఏదైనా మనం అడిగితే అని ఒకవేళ మనం ప్రశ్నించుకుంటే అది జరగదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇచ్చే స్వభావం ఆయనది. అడిగే మనిషి అడగడం మానేసిన ఆయన ఇస్తూనే ఉంటాడు. ఇవ్వడం ఒకటి, క్షమించడం ఒకటి దేవుని నైజం. ఇవ్వడము అలాగే క్షమించడము ఆయన నైజం. ప్రియ దేవుని బిడ్డలారా, మనిషి మనిషి మనస్తత్వం లేదా నైజం దీనికి భిన్నమైనది. కనుక ఎప్పుడు కూడా మనం ఏదైతే చూస్తామో అది ప్రభు మనకి అనుగ్రహిస్తారు. ఆది కాండములో పదమూడవ అధ్యాయము పద్నాలుగు వచనంలో అక్కడ వ్రాయబడిన మాటలు, ఇదిగో నీ కన్నులెత్తి నీ ఉన్న చోటు నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, పడమర తట్టు చూడుము. ఎందుకనగా నువ్వు చూచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చేదను అని ప్రభు అబ్రహాముతో మాట్లాడారు.
ప్రియ దేవుని బిడ్డలారా, కనుక అబ్రహాం నువ్వు ఏమైతే చూస్తున్నావో దానిని నీకు నేను ఇస్తున్నాను అన్నాడు. కనుక ప్రభు అది మంచిదైతే గనక, వాక్యానుసారమైంది అయితే గనక, చూచిందల్లా దేవుడిస్తాడని మరోలో భావించమాకండి, మరోలో ఆలోచించమాకండి. అది దేవుని మహిమార్థంగా మీకు దీవెనకరంగా, ఇతరులకు నష్టం కాకుండా ఉంటే గనక యోగ్యమైనది అయితే మీరు అడగండి. మంచి జాబ్ అడగండి, తప్పేమీ కాదు. చక్కటి గృహం అడగండి, తప్పేమీ కాదు. కనుక మీరు చూచింది, మీరు అడిగింది ఆయన ఇస్తాడు అనే విషయాలు రేపు మార్నింగ్ కూడా మనం ధ్యానం చేద్దాం. కనుక దేవుని సన్నిధిలో అడిగి మనం పొందుకునేవారుగా మనం ఉందాము. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, అడుగుడి మీకు ఇయ్యబడును అన్నారు. చూచింది ఇస్తాను, అడిగింది ఇస్తాను అని చెప్పిన దేవుడివి. మీ నైజము ఎప్పుడు ఇస్తూ ఉండడమే, ఇవ్వడం అనేది మీ నైజం. ప్రభువా, మరి నాయన మేము అడగలేకే చాలా విషయాలు మేము పొందలేకపోతున్నాం. కనుక అడిగేది మాకు దీవెనకరంగా ఉండాలి, వాక్యానుసారంగా ఉండాలి, అది పాపంతో కూడినది అయి ఉండకూడదు. ప్రభువా, అట్టిది కనుక మేము అడిగితే ఏదైనా కానీ మా అవసరాలు. సొలొమోను జ్ఞానం అడిగాడు, అది ఇబ్బంది లేదు, ప్రజలకి క్షేమంగా వాడడానికి అది మీరు తనకు అనుగ్రహించారు. అలాగే ప్రభువా, మీ బిడ్డలు ఈ ఉదయకాలం మంది ఏమైతే అడుగుచున్నారో, వారి పిల్లలకి వివాహాలు అడుగుచున్నారు, అది మీకు ఇష్టమే. వివాహాలు చేసుకోండి, పిల్లల్ని కనండి, పెద్దవాడిని చేసుకోండి, ఇల్లు కట్టుకోండి, వాటిలో నివసించండి అన్నారు. కనుక అవన్నీ కూడా మీరు అనుగ్రహించే దేవుడివి. ఈ ఉదయకాలం ముందు ఏ కుటుంబంలో ఏదైతే యోగ్యమైన వాటిని, వారి కుటుంబానికి దీవెనకరమైన వాటిని వారు అడుగుచున్నారో అడిగిన వల్ల కూడా పొందుకోవడానికి కృప దయచేయండి. మీరు అడగలేక మీరు పొందలేకపోతున్నారు అని అన్నారు. వారి కుటుంబాలు, వారి బిడల కుటుంబాల్లో ప్రభువా ప్రతి విధమైన తొందరలు ఆటంకాలన్నీ విడిపించి వారి కుటుంబాలలో దీవెన కలుగులాగున, వారి బిడలకు మంచి ఉద్యోగాలు కలుగులాగున, వారందరికీ మంచి ఆరోగ్యం కలుగులాగున, వారు మంచి గృహాలు కట్టుకోవడానికి, వారి కుటుంబంలో అందరికీ రక్షణ కలగడానికి వారు అడుగుతున్నారు. అడిగిన వల్ల కూడా ప్రభువా మీరు అనుగ్రహించే దేవుడు అయి ఉన్నారు. కనుక ఈరోజు మేము నమ్మి ప్రార్థిస్తున్నాం, మీరు కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాము.
అలాగే పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు బిడ్డలు ఈరోజు చేసుకుంటున్నారు. జ్ఞాపకం చేసుకొని మీ సన్నిధిలో ప్రార్థించుకుంటున్నారు. మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి వారు మీకు మిమ్మల్ని మహింపరుస్తున్నారు. ఇంకనూ వారికి చక్కటి ఆయుష్ ఆరోగ్యాలు ఇచ్చి వారి కుటుంబాల్లో మీ గొప్ప ఆశీర్వాదంతో నింపమని, ఈ ధనదీవులతో నింపమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.